C P GET twenty twenty four admission process సంబంధించి సో మనకు నిన్నటితో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అయితే కంప్లీట్ కావడం జరిగింది. అండ్ సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ అయితే రైజ్ చేస్తున్నారు. సార్, మేము వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కొన్ని మిస్టేక్ చేశాము, that is మేము కాలేజెస్ అనేది కొన్ని యాడ్ చేయాలనుకున్నాము, యాడ్ చేసుకోలేకపోయాము. సో లేదా మేము ఫైనల్ సబ్మిట్ అనుకోకుండా చేశాము, రెండు కాలేజెస్ మాత్రమే యాడ్ కావడం జరిగింది. సో మేము యాడ్ చేసిన కాలేజీలో కొన్ని నచ్చని కాలేజెస్ ఉన్నాయి, వాటిని రిమూవ్ చేయాలి అనుకున్నాం, లేదా పొజిషన్స్ అనేది చేంజ్ చేయాలనుకుంటున్నాము. సో మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుందా? ఒకవేళ ఎడిట్ ఆప్షన్ ఉంటే మనకు సంబంధించి ఈ యొక్క సిపిజెట్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, అండ్ అది కూడా త్రూ the mobile ద్వారా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ అయితే సో మన యొక్క కామెంట్ సెక్షన్లో మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో మనం వచ్చేసి C P GET twenty twenty four admission process సంబంధించి వెబ్ ఆప్షన్లో కనుక మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే ప్రజెంట్ మీ యొక్క వెబ్ ఆప్షన్స్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, లేదా మీరు కొత్తగా కాలేజెస్ యాడ్ చేయాలి అనుకుంటే ఎడిట్ ఆప్షన్ ద్వారా మీరు ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, అండ్ సేమ్ టైం మీరు వెబ్ ఆప్షన్ ద్వారా మీ యొక్క కాలేజెస్ యొక్క ప్రియారిటీ చేంజ్ చేయాలన్నా లేదా నచ్చని కాలేజెస్ రిమూవ్ చేయాలనుకున్నా త్రూ the mobile ద్వారా ఏ విధంగా చేయాలనేది మనం ఇక్కడ కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. Welcome to the masters education, నేను మీ సత్య. సో ప్రజెంట్ మనం వచ్చేసి C P GET twenty twenty four admission process సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ క్లియర్గా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సో మనకు వెబ్ ఆప్షన్స్ లాగిన్ అంటూ ఒక ఆప్షన్ అయితే ఇక్కడ బ్లింక్ అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మన యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి మనం మన యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. మీరు ఎంఏ కోసం వెబ్ ఆప్షన్స్ పెట్టినా, ఎంకామ్ కోసం వెబ్ ఆప్షన్స్ పెట్టినా, అండ్ ఎంఎస్సీ కోసం వెబ్ ఆప్షన్స్ పెట్టినా, అదర్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ కోసం వెబ్ ఆప్షన్స్ పెట్టినా కూడా జస్ట్ మీరు త్రూ the mobile ద్వారా వెబ్ ఆప్షన్స్ కనుక ఎడిట్ చేసుకోవాలనుకుంటే మేము ఇచ్చిన లింక్ అనేది మీరు మొజిల్లాలో కానీ క్రోమ్ బ్రౌజర్లో కానీ ఓపెన్ చేసినట్లయితే ఫస్ట్ మనకి ఈ విధంగా స్క్రీన్ అయితే డిస్ప్లే అవుతుంది. Please use desktop or laptop అనేది మనకు చూపిస్తుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మొబైల్ని మీరు రొటేట్ చేసుకోవాలి. లైక్ మనం మూవీ చూస్తున్నప్పుడు మొబైల్ని ఏ విధంగా యూజ్ చేస్తామో ఆ విధంగా మీరు రొటేట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో మనకు మీరు ఓపెన్ చేసిన బ్రౌజర్లో మనకు రైట్ సైడ్ ఈ విధంగా త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మనకి ఒక త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్లయితే సో మనకి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనే ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. మీరు మొబైల్ ద్వారా మీ యొక్క సిపిజెట్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవాలనుకుంటే జస్ట్ ఇక్కడ మన యొక్క డిక్లరేషన్ బాక్స్లో మనం టిక్ మార్క్ చేసుకోవాలి. టిక్ మార్క్ చేసుకున్నట్టయితే స్క్రీన్ అనేది మనకు చాలా కంఫర్టబుల్గా అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మేము జస్ట్ ఇక్కడ డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకున్నాం. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ ఏదైతే please use desktop or laptop అనే ఆప్షన్ అయితే పోవడం జరిగింది. మీరు కూడా మొబైల్ ద్వారా వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఇక్కడ డెస్క్టాప్ సైట్లో మీరు టిక్ మార్క్ అయితే చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో ఇక్కడ మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మొబైల్ ద్వారా మీరు లాగిన్ అయ్యేటప్పుడు సో మీకు సంబంధించి సిపిజెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీకు సిపిజెట్లో ఎంత ర్యాంక్ వచ్చిందో ఆ ర్యాంకు, తర్వాత మీ యొక్క లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా hall ticket number, rank confirm చేసుకుని లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మన యొక్క పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. సిపిజెట్ వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకునే ప్రాసెస్లో భాగంగా వన్స్ మన యొక్క hall ticket number, rank enter చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీరు మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ పాస్వర్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క పాస్వర్డ్ అయితే రికవర్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మీ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి సో వెరిఫై పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకు వెబ్ ఆప్షన్ సంబంధించిన ఎడిట్ ఆప్షన్ డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి.
అండ్ ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. వన్స్ ఈ విధంగా మన యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అవ్వగానే ఈ విధంగా మనకు సంబంధించి సిపిజెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి డీటెయిల్స్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. సో దీంట్లో ప్రజెంట్ మీరు ఏమేం చేయొచ్చు అనేది నేను ఫస్ట్ చెప్తాను. అండ్ ఆ తర్వాత అవి ఏ విధంగా చేయాలి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకునే ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందంటే, మనం వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు ఏవేవైతే చేయడం జరిగిందో ఆ థింగ్స్ అన్ని చేయొచ్చు. That is మీరు ఫస్ట్ కాలేజెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అంటే కొత్తగా ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ద్వారా కాలేజెస్ అనేది యాడ్ చేయొచ్చు. మళ్ళీ యాడ్ చేసిన కాలేజెస్కి పొజిషన్ అనేది చేంజ్ చేయొచ్చు, ప్రియారిటీ అనేది మనం చేంజ్ చేయొచ్చు. సో మీకు ఏ ప్రియారిటీ అయితే పెట్టాలనుకుంటున్నారో అలా ప్రియారిటీ అనేది చేంజ్ చేయొచ్చు. ఒకవేళ నచ్చని కాలేజెస్ ఉంటే వాటిని రిమూవ్ చేయడం, డిలీట్ చేయడం కూడా మనం ప్రజెంట్ అయితే చేయొచ్చు. అంటే ఆల్రెడీ యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ చేంజ్ చేయొచ్చు, ఆల్రెడీ యాడ్ చేసిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే డిలీట్ చేయొచ్చు. అండ్ కొత్తగా మీరు ఇప్పుడు కొత్త కాలేజెస్ యాడ్ చేయొచ్చు, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వచ్చు. సో మన గతంలో తెలిసిన ఇన్ఫర్మేషనే. సో ఇక్కడ ఫస్ట్ డిఫాల్ట్గా మనకు లాస్ట్ టైం మనం పెట్టిన వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ వెబ్ ఆప్షన్స్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ గతంలో వచ్చేసి మేము ఎయిట్ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఏ సబ్జెక్ట్కి అయితే ఎంట్రన్స్ టెస్ట్ రాయడం జరిగిందో ఆ సబ్జెక్ట్ డీటెయిల్స్ మాత్రమే ఇక్కడ డిస్ప్లే అవుతాయి, మనకు తెలిసిన ఇన్ఫర్మేషనే. ఇక్కడ మీకు ఇప్పుడు డేటా సైన్స్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు కొత్తగా కాలేజెస్ యాడ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో ఇప్పుడు రిమైనింగ్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో అవి మీరు యాడ్ చేసుకోవచ్చు. బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి, ర్యాంక్ను బట్టి, సో మీ జెండర్ని బట్టి మీరు కాలేజెస్ అయితే యాడ్ చేయొచ్చు. సో ఇక్కడ కాలేజెస్ యొక్క ప్రియారిటీ ఇచ్చేటప్పుడు ప్రతి స్టూడెంట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సో మీ ర్యాంకును బట్టి, కేటగిరీని బట్టి, మీరు ఎక్కడైతే మీ యొక్క పీజీ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ఆర్డర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ అందులో కూడా ఫస్ట్ వచ్చేసి సో మనం రెగ్యులర్ కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. అండ్ డేటా సైన్స్ కావచ్చు, కంప్యూటర్ కోర్సెస్ కావచ్చు, మనకు maximum of the regular courses అయితే ఉండవు, సెల్ఫ్ ఫినాన్స్లోనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీరు సెల్ఫ్ ఫినాన్స్కి సెకండ్ ప్రియారిటీ ఇవ్వాలి. థర్డ్ ప్రియారిటీ వచ్చేసి పేమెంట్ సీట్స్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ రెగ్యులర్ సీట్స్ అంటే ఏంటి సార్ అని కొంతమంది క్వైరీ చేస్తారు. రెగ్యులర్ సీట్స్ అనేది క్యాంపస్లో మనకు ఒక నలభై సీట్స్ ఉన్నాయనుకోండి, వాటిలో వచ్చేసి ఏంటంటే మనకు ఒక ట్వంటీ ఎయిట్ వచ్చేసి రెగ్యులర్లో ఇస్తారు, ట్వెల్వ్ వచ్చేసి మనకు సో ఇలా డిఫరెంట్ రిమైనింగ్ సీట్స్ ఏవైతే ఉంటాయో అవి మనకు సెల్ఫ్ ఫినాన్స్లో అయితే ఇస్తారు. రెగ్యులర్లో ఉన్న వాటికి కొంచెం కోర్స్ ఫీ అనేది తక్కువగా ఉంటుంది when compare with self finance తోటి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ రెగ్యులర్ కోర్స్ తీసుకున్నట్టయితే twenty thousand twenty one thousand అనేది ఉంది. సెల్ఫ్ ఫినాన్స్ కోర్స్ తీసుకున్నట్టయితే సో మనకు థర్టీ ఫోర్ థౌసండ్ వరకు ఉంది. డేటా సైన్స్ అయితే మనకు సిక్స్టీ థౌసండ్ వన్ ల్యాక్ కూడా కొన్ని కాలేజెస్ ఉన్నాయి. సో బేస్డ్ ఆన్ మీ యొక్క కోర్స్ ఫీ స్ట్రక్చర్ బట్టి మన కాలేజెస్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది, దాంట్లో మీరు చూసుకోవచ్చు. మీకు లో ఫీ కాలేజెస్ కావాలనుకుంటే లో ఫీ దేనికైతే ఉందో దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. మీకు బెస్ట్ కాలేజెస్ కావాలంటే ఫస్ట్ అయితే రెగ్యులర్ కాలేజెస్కి, తర్వాత సెల్ఫ్ ఫినాన్స్, తర్వాత వచ్చేసి పేమెంట్ కాలేజెస్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో నా సజెషన్, మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఒకసారి కాలేజెస్ లిస్ట్ చూడండి. సో మీరు ఆ ఫీ అనేది బేర్ చేయగలుగుతారా లేదా అనే థింగ్స్ని బట్టి కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. అండ్ కొంతమంది వచ్చేసి మనకు జాబ్ ఆపర్చునిటీకి సంబంధించి, ప్లేస్మెంట్కి సంబంధించి కూడా చూస్తారు. సో అలా అయితే మనకు టాప్ మోస్ట్ ప్రైవేట్ కాలేజెస్ ఏవి ఉన్నాయో వాటిని మీరు ఫస్ట్ ప్రియారిటీ కింద అయితే తీసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ మనం వెబ్ ఆప్షన్స్లో కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి మీరు సెర్చ్ ఆప్షన్ ద్వారా కాలేజెస్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సెర్చ్ చేసి మీరు కొత్తగా కాలేజెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే సో మీకు ఏదైనా కాలేజ్ పేరు తెలిసిందనుకోండి, ఆ కాలేజ్ నేమ్ అనేది ఇక్కడ టైప్ చేసి మీరు సెర్చ్ చేయొచ్చు. అలా సెర్చ్ చేసినట్టయితే మీకు ఆ రిలవెంట్ కాలేజ్ అనేది మనకు డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మేము తెలంగాణ రెసిడెన్షియల్ కాలేజ్ అయితే సెర్చ్ చేస్తున్నాము ఉమెన్స్కి సంబంధించి. సో ఈ విధంగా మనం సెర్చ్ చేసినట్టయితే ఆ కాలేజ్ యొక్క నేమ్ అనేది ఇలా డిస్ప్లే అవుతుంది. దీన్ని మీరు యాడ్ చేయాలి అనుకుంటే జస్ట్ ఇక్కడ డిక్లరేషన్లో టిక్ మార్క్ చేసుకొని ఇలా స్క్రోల్ చేసినట్లయితే మనకి ఇక్కడ యాడ్ ప్రియారిటీ అనే ఆప్షన్ అయితే వస్తుంది. జస్ట్ ఈ యొక్క యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ప్రీవియస్లో మనం ఒక టెన్ కాలేజెస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇది లెవెన్త్ పొజిషన్లోకి రావడం జరుగుతుంది. ప్రీవియస్లో సిక్స్ యాడ్ చేసామనుకోండి, ఇది సెవెంత్ పొజిషన్కి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం ఫస్ట్ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకుని తర్వాత యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మేము కాలేజ్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఇది మాకు నైన్త్ పొజిషన్లో అయితే చూపిస్తుంది. సో రీసెంట్గా యాడ్ చేసిన కాలేజ్ ఏదైతే ఉందో ఇది నైన్త్ పొజిషన్లో చూపిస్తుంది. అండ్ వీటి పొజిషన్ చేంజ్ చేసుకోవాలంటే, అంటే ఇప్పుడు ఇది నైన్త్ పొజిషన్లో ఉన్నది నాకు ఫస్ట్ పొజిషన్కి రావాలి, సెకండ్ పొజిషన్కి రావాలి అనుకుంటే జస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ ఈ విధంగా కాలేజ్ సంబంధించిన బాక్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీరు టిక్ మార్క్ చేసుకొని పేజప్ పైన క్లిక్ చేయాలి. వీటికి ఫస్ట్ పొజిషన్ ఇవ్వాలంటే, ఒకవేళ ఫస్ట్ పొజిషన్లో ఉన్నదే మీరు సెకండ్ పొజిషన్ తీసుకోవాలంటే ఫస్ట్ పొజిషన్లో ఆల్రెడీ ఉన్న కాలేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని మనం పేజ్ డౌన్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా మీరు పొజిషన్స్ అయితే చేంజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను సిక్స్త్ పొజిషన్లో పెట్టాలి అనుకుంటున్నాను. సో నైన్త్ పొజిషన్లో ఉన్న కాలేజ్ ఏదైతే ఉందో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ అనేది, ఇది సెలెక్ట్ చేసి నేను పేజప్ అయితే క్లిక్ చేస్తున్నాను. అండ్ వన్స్ మనం ఈ విధంగా పేజప్ పైన క్లిక్ చేయగానే మనకు ఏ పొజిషన్ అయితే పెట్టాలనుకున్నా ఆ పొజిషన్ వచ్చే వరకు పేజప్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ నైన్త్ పొజిషన్లో అయితే మేము పెట్టడం జరిగింది. సారీ, నైన్త్ పొజిషన్లో ఉన్న తెలంగాణ రెసిడెన్షియల్ కాలేజ్ ఏదైతే ఉందో సిక్స్త్ పొజిషన్లో అయితే పెట్టడం జరిగింది. ఈ విధంగా మీరు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని కొత్తగా కాలేజెస్ యాడ్ చేయొచ్చు. యాడ్ చేసిన కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వచ్చు. గతంలో ఆల్రెడీ యాడ్ చేసిన కాలేజెస్ యొక్క పొజిషన్స్ కూడా చేంజెస్ చేయొచ్చు. అండ్ మీరు మళ్ళీ ఇంకా యాడ్ చేయాలనుకుంటే సేమ్ ప్రాసెస్ ప్రకారం మీరు లిస్ట్లోకి వెళ్ళేసి యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆ సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేసి మళ్ళీ ఈ విధంగా మనకి ఇక్కడ సో టెన్త్ పొజిషన్లో కానీ లెవెన్త్ పొజిషన్లో కానీ ఏదైతే ఉంటుందో ఆ కాలేజ్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ తర్వాత మళ్ళీ మీరు పొజిషన్ చేంజెస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్, కొంతమంది ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న దాంట్లో నాకు కొన్ని నచ్చని కాలేజెస్ ఉన్నాయి, వాటిని నేను డిలీట్ చేయాలనుకుంటున్నాను, రిమూవ్ చేయాలనుకుంటున్నాను అనేది చెప్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ టెన్త్ పొజిషన్లో ఉన్న కాలేజ్ ఏదైతే ఉందో జాహ్నవి డిగ్రీ కాలేజ్ అనేది, సో ఇది నాకు వద్దు అనుకుంటున్నాను, వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళి రిమూవ్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇది రిమూవ్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఈ కాలేజ్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేయడం కోసం జస్ట్ ఇక్కడ డిక్లరేషన్లో టిక్ మార్క్ చేయాలి. చేయగానే మనకి ఈ విధంగా గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. అండ్ ఆ తర్వాత మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే కన్ఫర్మేషన్ కోసం ఓకే అడుగుతుంది, ఓకే పైన క్లిక్ చేయాలి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో జస్ట్ మేము ఇప్పుడు మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నాం. అండ్ ఆ తర్వాత కన్ఫర్మేషన్ పైన ఓకే పైన క్లిక్ చేస్తున్నాం. అండ్ వన్స్ ఈ విధంగా సో ఒకవేళ మీకు లిస్ట్ ఆఫ్ కాలేజెస్లో నచ్చని కాలేజెస్ ఉంటే వాటిని రిమూవ్ చేయడం కోసం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి రిమూవ్ చేయగానే అది లిస్ట్లోకి వెళ్ళి అయితే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మన దాంట్లోకి వెళ్ళి ఆ యొక్క టెన్త్ పొజిషన్లో ఉన్న కాలేజ్ అయితే రిమూవ్ అయింది. సో ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ వేరే కాలేజ్ కూడా మీరు రిమూవ్ చేయాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్ ద్వారా అయితే రిమూవ్ చేయొచ్చు. ఉదాహరణకు నేను ఇక్కడ సిక్స్త్ పొజిషన్లో ఉన్న కాలేజ్ అయితే రిమూవ్ చేయాలనుకుంటున్నాను. రిమూవ్ చేయడం కోసం ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో తర్వాత మళ్ళీ ఈ విధంగా మనకు do want to confirm ఉంటుంది. జస్ట్ మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ చేసి ఆ కాలేజ్ అనేది మన యొక్క లిస్ట్లోకి వెళ్ళి రిమూవ్ కావడం జరుగుతుంది. సో ఇలా మీరు ప్రజెంట్ మనకున్న ఈ యొక్క తెలంగాణ సిపిజెడ్ యొక్క వెబ్ ఆప్షన్స్ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని మీరు కొత్తగా కాలేజెస్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన కాలేజ్కి మళ్ళీ ప్రియారిటీ ఇవ్వచ్చు. ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయొచ్చు. సో వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకున్న ప్రతి ఆస్పిరెంట్స్కి వెబ్ ఆప్షన్స్ ఎడిట్ అనేది ఒకేసారి వస్తుంది మీరు కనుక ఫైనల్ సబ్మిట్ చేస్తే. సో మీరు ఫైనల్ సబ్మిట్ చేయకుండా ఉంటేనేమో ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా జస్ట్ మీరు కాలేజెస్ యాడ్ చేసుకుని ప్రియారిటీ ఇస్తే సరిపోతుంది.
ఇంకా నేను చేయాల్సింది ఏం లేదు సార్, ఇదే నా ఫైనల్ లిస్ట్, మళ్ళీ నాకు ఎడిట్ ఆప్షన్తో పని లేదు అనుకునే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో టోటల్గా మీరు కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇచ్చడం, ప్రియారిటీ ఇచ్చిన దాంట్లో నచ్చని కాలేజ్ ఉంటే రిమూవ్ చేయడం లాంటివి చేసిన తర్వాత మీరు ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే do you want to confirm అంటుంది. జస్ట్ ఇక్కడ సో కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే సో మనం వెబ్ ఆప్షన్స్ ఏ రోజు ఎడిట్ చేసుకున్నాం దానికి సంబంధించిన డేటు, టైమింగ్స్ అవన్నీ డిస్ప్లే అవుతాయి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే ఇప్పుడు మనం ఇచ్చిన లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది టోటల్గా. సో ఈ యొక్క ప్రివ్యూ ఏదైతే ఉంటుందో మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడం కానీ, సో పీడిఎఫ్ ఫార్మాట్లో డౌన్లోడ్ చేసి పెట్టుకోవడం కానీ అది చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్యూచర్ పర్పస్ పెద్దగా మనకు యూజ్ అవ్వదు, కానీ జస్ట్ మీ దగ్గర ఉంటే సరిపోతుంది మీరు వేరే ఏ ఏ కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ ఇచ్చారనే ఐడియా కోసం. సో మీరు టోటల్గా ఇంకా నాకు ఎడిట్ ఆప్షన్తో పని లేదు మళ్ళీ అనుకుంటే ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయొచ్చు. బట్ నా సజెషన్ మీరు ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సిన అయితే అవసరం లేదు. జస్ట్ కాలేజెస్ యాడ్ చేసుకొని వాటికి ప్రియారిటీ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సో తెలంగాణ సిపిజెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, సో ఎడిటింగ్ ప్రాసెస్లో కనుక సో మీరు కాలేజెస్ యాడ్ చేయాలంటే ఏ విధంగా యాడ్ చేయాలి, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఏ విధంగా ఇవ్వాలి, ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే ఏ విధంగా రిమూవ్ చేయాలనే కంప్లీట్ గైడ్ లైన్స్ అయితే సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ప్రతి ఆస్పిరెంట్స్కి నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ మీరు సో ఎక్కడైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాటి లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. తర్వాత సో వాటిలో రెగ్యులర్ కాలేజెస్కి ఫస్ట్ ప్రియారిటీ, సెల్ఫ్ ఫినాన్స్కి నెక్స్ట్, పేమెంట్కి థర్డ్ అయితే ప్రియారిటీస్ ఇవ్వండి. అండ్ కోర్స్ ఫీ కూడా కంపేర్ చేసుకోండి. సో కొంతమంది సైన్స్ స్టూడెంట్స్కి ఏంటంటే ఈవెన్ కంపేర్ విత్ పేమెంట్ సీట్తో పోల్చుకుంటే మనకు రెగ్యులర్ సీట్కే కొంచెం ఫీ అనేది ఎక్కువగా ఉంటుంది, సెల్ఫ్ ఫినాన్స్కి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ ఫీని మీరు సో భర్తీ చేసుకోలేరు అనుకుంటే సో లో ఫీ ఉన్న కాలేజెస్ కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.